విజయవాడ నగరపాలక సంస్థలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సీఎం చంద్రబాబు నిధులు మిగలాలని ఆ రోజు చేపట్టిన కార్యక్రమాల వల్లే మిగులు బడ్జెట్ వచ్చిందని ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రాములు వెల్లడించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్న పరిస్థితుల్లో కూడా సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టడానికి ఆ మిగులు బడ్జెటే కారణమన్నారు. తూర్పు నియోజకవర్గంలోని నాలుగవ డివిజన్లో భారతీ నగర్ ఆరవ రోడ్డుకు శ్రీనగర్ కాలనీలో వివేకానంద రోడ్లో నిర్మాణం చేయనున్న సీసీ రోడ్లకు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావుతో కలిసి కొబ్బరికాయలు కొట్టి రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించారు. భారతీనగర్ ఆరవ రోడ్లోని సౌభాగ్య గ్రాండ్ అపార్ట్మెంట్ వాసులు సీసీ రోడ్డు శాంక్షన్ చేసినందుకు M P Kesineni Sivanath, M L A Gadde Rammohan, corporator Jasti సాంబశివరావులను శాలువలతో సత్కరించారు.
నగరంలో ఇప్పుడైనా ఎప్పుడైనా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆదాయ వనరులు పెంచడానికి ఎంప్లాయీ జీతాలు ఏవైతే కార్పొరేషన్ ఇచ్చేదో ఆ జీతాల్ని రాష్ట్రానికి బద బదలాయింపు చేసి విజయవాడ నగర ఆర్థికంగా పుంజుకునేది చేయడం జరిగింది. దాని ఫలితమే ఇవాళ రాష్ట్రంలో అన్ని చోట్ల నిధులు కొరతున్నా విజయవాడ నగరానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కానుక వలన, అది వరప్రసాదం వలన ఈ రోజున కొన్ని రోడ్లు వేసుకోగలుగుతా ఉన్నాం.
విజయవాడ నగరంలో ముఖ్యంగా భారతీయ నగర్ అడో ఆరో నంబర్ రోడ్లు మా కార్పొరేటర్ సాంబశివరావు గారు, అంతేకాకుండా మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ వారి అధికారుల సహకారంతో ఇవాళ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మనం చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ నగరపాలక సంస్థలో నిధులు మిగలాలని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేసిన కార్యక్రమాల వల్లే ఈ మిగులు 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 బడ్జెట్ వచ్చింది. తప్పకుండా మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ నగరపాలక సంస్థ ఎంత బ్రహ్మాండంగా పనిచేసి ఎన్ని రోడ్లు వేసిందో మనందరం చూసాం.
ఆరో క్రాస్ రోడ్లో ఈరోజు మనము ఒక సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపన చేశాము. ఇది స్థానిక కార్పొరేటర్ సాంబశివరావు గారు, ఈ స్థానిక ప్రజలు గత కొద్ది రోజులుగా ఈ వర్షపు నీళ్ళు ఆగిపోవడం వల్ల ఈ రోడ్డు ఇబ్బంది అని చెప్పి చెప్పారు.